భారత్ పాకిస్థాన్ కాల్పుల విరమణ అంశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపై ప్రధాని నరేంద్ర మోదీ మౌనాన్ని ప్రశ్నిస్తూ దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ర్యాలీలు చేపట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఈ మేరకు ఢిల్లీలో పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కాంగ్రెస్ నిర్ణయించింది. ఆపరేషన్ సింధూర్ను బీజేపీ రాజకీయం చేస్తోందని భేటీ అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ అన్నారు. సైనిక చర్య సాయుధ దళాలు దేశానికి చెందింది అయినప్పటికీ బీజేపీ దీన్ని తమ బ్రాండ్గా మార్చుకునే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. ట్రంప్ తీరుపై మోదీ ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రశ్నించారు. దీనిపై ప్రభుత్వం నుంచి సమాధానం కోరుతూ రాబోయే రోజుల్లో వివిధ రాష్ట్రాల్లోని పదిహేను నగరాల్లో జై హింద్ ర్యాలీలు నిర్వహిస్తామన్నారు. ప్రధాని అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని, ప్రత్యేక పార్లమెంటు సమావేశాలు జరపాలని జైరాం రమేష్ కోరారు. ఈ నెల ఇరవై ఐదున ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో ప్రధాని మోదీ భేటీ కానున్నట్లు తమకు సమాచారం ఉందన్నారు. ఈ సమావేశానికి విపక్ష రాష్ట్రాల సీఎంలను ఎందుకు ఆహ్వానించలేదని ప్రశ్నించారు.